Welcome to P V R News. Y S Jagan పై గురజాల mla యరపతినేని తీవ్ర విమర్శలు చేశారు. పిడుగురాళ్లలో జరిగిన స్త్రీశక్తి విజయోత్సవ సభలో ఆయన మాట్లాడారు. ఈ సృష్టి ఉన్నంత వరకు జగన్ మళ్ళీ అధికారంలోకి రావటం అసాధ్యమన్నారు. బాబాయిను హత్య చేసి తల్లి చెల్లిపై వైసీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టింది నువ్వు కాదా అని జగన్ ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కూటమి పదిహేను ఏళ్ల పాటు పరిపాలిస్తుందన్నారు.
మరి అన్నదాత సుఖీభవ కానీ, పెన్షన్లు కానీ, లేకపోతే అన్న క్యాంటీన్లు కానీ, అనుకున్న అన్ని సూపర్ సిక్స్ కార్యక్రమాలు మన ప్రభుత్వం అమలు చేస్తుంది. బాబు చేయలేరేమో, వీళ్ళకి చేత కాదేమో, ఏదో మాట్లాడదాం అని చెప్పి అనుకుంటున్నారు. మీకు ఆ పప్పులు ఉడకవు. మరలా మేము మీరు అనుకుంటున్నారు మేమే అధికారంలోకి వస్తాం. పోలీసులు అధికారులు బెదిరిస్తున్నారు. మీరు అడిగింది పంతొమ్మిదిలో ఒక్కసారి అధికారం. బాబా చంపిన మీరు, తల్లి చెల్లిని బజార్ని పెట్టిన మీరు భవిష్యత్తులో ఎప్పుడు కూడా సృష్టి ఉన్నంత వరకు మిమ్మల్ని అధికారంలోకి రారేమో అని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాల అధికారంలో ఉంటుందని. ఇది మీ ప్రభుత్వం, ఇది బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, ఇది మహిళా సంక్షేమాన్ని పాటుపడే ప్రభుత్వం, గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకొకసారి వైసీపీ సోషల్ మీడియా మహిళల పట్ల కనుక అనుచిత
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.